హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయలేని జగన్ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ మీద రాజకీయాలు చేపిస్తున్నాడా? ఇండైరెక్ట్గా తెలంగాణ కాంగ్రెస్ నాయకుల ద్వారా Chandrababu నాయుడు మీద, Chandrababu పరిపాలన మీద, టీడీపీ పార్టీ మీద కుట్రలు పన్నే ప్రయత్నం చేస్తున్నాడా? ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, మొన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎన్టీఆర్ ఘాట్ను కూల్చివేసి ఆ ప్లేస్లో అసెంబ్లీ కట్టాలంటాం కానీ, నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్వయంగా ఆయన అమరావతి మునిగిపోయింది, అమరావతి నుంచి పెట్టుబడులు హైదరాబాద్కు వస్తున్నాయని చెప్పడంలో కానీ ఆంతర్యం ఏంటి, దీని వెనుక రాజకీయ ఉద్దేశాలు ఏంటి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మరింత విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే కార్తీక్.
సార్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గత వైసీపీ ఎంపీ, తెలంగాణ పార్టీ ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు, ఇప్పుడు కాంగ్రెస్లో మంత్రి.
అవును,
ఆయన చేసిన వ్యాఖ్యలు నేను చెప్పాను, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మీకు చెప్పాను. ఈ వ్యాఖ్యలు చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు మీరు అన్నట్లు దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా అనే ఒకటి మీరు డౌట్ వ్యక్తపరిచారు.
అవును.
ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఆ కుటుంబానికి మంచి అవినాభావ సంబంధము.
అవును.
ఆయన వైసీపీ పార్టీలో నుంచి బయటికి వచ్చేటప్పుడు కూడా కన్నీళ్లు పెట్టుకునేసి ఆవేదనతో బయటకు వచ్చేసి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో చేరటము, తర్వాత అక్కడి నుంచి కాంగ్రెస్లో చేరటం చూసాం మనం.
అవును.
వీళ్ళు ఈ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అండ్ శ్రీ పొంగులేటి, దీని వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని మీరంటారు. దీని వెనకాల ఇంకొకటి ఏంటంటే వీళ్ళిద్దరూ కలిసి రేవంత్ రెడ్డిని ముంచేటట్లున్నారు.
<laughs> అవును.
మీరేమో జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు, రేవంత్ రెడ్డికి ఎక్కడ ఫిట్టింగ్ పెట్టాలా అనే వీళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడిన దాంట్లో ఈ ఎన్టీఆర్ గార్డెన్స్ను ఘాట్ను తీసేసి మనము ఇక్కడ కట్టేసుకుంటే రెండు ఈక్వల్గా ఉంటే సెక్రటరేట్ ఇవన్నీ కూడా అనేసా అన్నాడు. అది ఎంత దూరం వెళ్తుంది, దానివల్ల కాంగ్రెస్ పార్టీకి ఎంత డ్యామేజ్ జరుగుతుంది, ప్రభుత్వానికి ఎంత డ్యామేజ్ జరుగుతుంది.
అవును. అవును.
మీరు హైదరాబాద్లో రేపు కాంగ్రెస్ పార్టీకి ఎవరైనా సీమాంధ్రోళ్ళు ఓట్లేసే పరిస్థితి ఉందా?
ఏరట సీమాంధ్ర ఏంటి సార్, తెలంగాణలో కూడా ఎన్టీఆర్ అభిమానులు చాలా ఎక్కువ.
వెయ్యరు. అట్లాగే ఈ తెలంగాణలో ఈ టీడీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానివ్వండి, కమ్మ సామాజిక వర్గం కానివ్వండి, ఎన్టీ రామారావు అభిమానులు కానివ్వండి, వీళ్ళన్నీ కూడా రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయరు.
ప్రధానంగా బీసీలు సార్. అవును.
మీరు దాన్ని తొలగించినా, టచ్ చేసినా, కనీసం మాట్లాడినా కూడా వాళ్ళు దాన్ని జీర్ణించుకోలేరు.
అవును.
మీకై మీరు ఈ లూజ్ టంగ్ మాటలు మాట్లాడి అనవసరంగా కాంగ్రెస్ పార్టీని నష్టపరుస్తారు. రేవంత్ రెడ్డికి ఇబ్బందులు కొని తెచ్చే పని వీళ్ళు చేస్తున్నారని మనం అనుకోవాలి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొన్న అన్నాడు, పెట్టుబడులన్నీ హైదరాబాద్కు వస్తున్నాయి, అక్కడ మునిగిపోతుందని. మొన్న వరదలకు సంబంధించి భారీ వర్షాలు, ఆ బుడమేరు ఆ కొద్దిగా అది తెగిపోవటం వల్ల జరిగిన పరిణామమే తప్ప
అవును, అది కూడా విజయవాడ సార్, అమరావతి కాదు.
అమరావతి కాదు.
అవును.
కానీ అంటే ఏదో ఒకటి బురద జల్లాలని వీళ్ళు. నాకు తెలిసి ఏంటంటే రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నంత కాలం ఇక్కడ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీకి కొద్దిగా బ్యాలెన్స్డ్గా నడుస్తుంది. వీళ్ళు ఏదైనా రాజకీయాలు చేసి కుట్ర కుతంత్రాలతో ఈ సీనియర్లు, ఈ రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు వీళ్ళు కలిసి ఏదన్నా చేసినా రేపు రేవంత్ రెడ్డి ఒకవేళ భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా దిగిపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కుక్కలు చించిన విస్తరిగా వీళ్ళు తయారు చేస్తారు తెలంగాణలో.
<laughs>
ఎందుకంటే ఇప్పటికీ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడి 1 year సంవత్సరం అవుతుంది. సంవత్సరం లోపలనే వీళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి.
అవును.
ఇంకా 4 ఏళ్లు వీళ్ళు ఎన్ని సమస్యలు తీసుకొచ్చి పెడతారు రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ పార్టీకి ఎన్ని తలనొప్పులు తీసుకొచ్చి పెడతాడో ఓసారి మనం దాన్ని డిస్కస్ చేస్తే కనుక వీళ్ళు పార్టీని బతికించేలాగా లేరు.
అవును
పార్టీని, కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో వీళ్ళు చంపేసే ప్రయత్నం చేస్తున్నారు అని అనిపిస్తుంది మనకు.
సార్. ఇప్పుడు సరే, నిజానికి ఈ మాట చూసుకుంటే అంటే రేవంత్ రెడ్డి సీటు కింద నీరు పెట్టడానికే కావాలనే చేస్తున్నారా, వెనకాల రేవంత్ రెడ్డి ఉండి చేపిస్తున్నాడు కూడా అనుకోవచ్చా?
రేవంత్ రెడ్డికి అవసరం లేదు కదా.
అవును, లేనిపోని వివాదాలు.
రేవంత్ రెడ్డి లాంగ్ రన్ 4 ఏండ్లు ఉండాలి ముఖ్యమంత్రిగా. 4 ఏండ్లు ఉండాలంటే బ్యాలెన్స్డ్గా అందరినీ తీసుకుని వెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీలో ఇటువంటివన్నీ సహజం. అందుకే కాంగ్రెస్ పార్టీ ఎందుకు కొన్ని రాష్ట్రాల్లో కంటిన్యూగా గెలుస్తూ రాదంటే ఇలాంటి
ఇలాంటి
లీడర్ల వల్లే ఎదుగుతుంది, మళ్ళీ పడిపోతుంది, మళ్ళీ 10 సంవత్సరాల పాటు లేయలేదు, మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ లేస్తుంది, మళ్ళీ సేమ్. ఇది ఒక రాష్ట్రంలో కాదు, అన్ని కాంగ్రెస్ పార్టీ ఉన్న అన్ని రాష్ట్రాల్లో సమస్య ఉండేదంతా ఇదే,
సార్ ఇంకొకటి కూడా, ఇప్పుడే కడుతున్నటువంటి అమరావతికి ఆల్రెడీ ఎస్టాబ్లిష్ ఉన్నటువంటి హైదరాబాద్కి పోలిక పెట్టడం అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి?
అవగాహన లేకపోవడం, ఏదో ఒకటి అనడం. అంటే శ్రీనివాసరెడ్డికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సీఎం పోస్టు మీద కన్నుంది అనేసి అప్పట్లో ప్రచారం జరిగింది.
అవును
అంటే సీఎం పోస్టు నంబర్ 2 అని కూడా ప్రచారం జరిగింది.
అవును.
ఇప్పుడు ఆయన ఈ వ్యాఖ్యల వల్ల ఏమవుతుందంటే ఏదో ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఏదో అలజడి సృష్టించి డిస్టర్బెన్స్ క్రియేట్ చేసి రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టి వీళ్ళ మాటలకు దానికి సమాధానం చెప్పుకోలేక రేవంత్ రెడ్డి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోలేక ఒక పక్క అధిష్టానం దగ్గర చులకన చేసేదానికి ఇలాంటి మాటలన్నీ మాట్లాడితే ఏమవుతుందంటే అధిష్టానం ఏమంటుందంటే ఏమయ్యా అని అడుగుతుంది రేవంత్ రెడ్డి, వీళ్ళందరినీ నువ్వు కంట్రోల్ పెట్టుకోలేకున్నావా, లేకపోతే నీకు చేత కావటం లేదా అంటే తన చేతగాని తనాన్ని చూపించడానికే అధిష్టానానికి
అవును అవును.
అదే అని అంతిమంగా సమాధానం చెప్పుకోవాల్సింది రేవంత్ రెడ్డి మీద పడుతుంది.
వీళ్ళ ప్రయత్నం అదే అనిపిస్తుంది. ఇప్పుడు మొన్నటి వరకు బీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాల పాటు ఉన్నప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చాడు పొంగులేటి గారు. వచ్చిన తర్వాత అక్కడ ఏమేమి ఇబ్బందులు పడ్డాడు ఏమనేసి కష్టపడి పని చేసి గెలిచాడు.
సార్ ఇప్పుడు అమరావతి ఏమో ఇప్పుడే కట్టబడుతున్నటువంటి నగరం, హైదరాబాద్ ఏమో ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ నగరం. అంటే దీనికి దానికి లింక్ పెట్టడం ద్వారా ఎలా అర్థం చేసుకోవాలి?
లింక్ అంటే ఏదో అప్పుడప్పటి వరకు వాళ్ళు ఈ కామెంట్స్ చేయటము, ఈ సీఎంకు రేవంత్ రెడ్డికి ఇబ్బంది కలిగించడము, ఏమి అంటే రేవంత్ రెడ్డి ఏదో రేవంత్ రెడ్డికి Chandrababu నాయుడికి ఏదైనా గ్యాప్ తీసుకురావాలనో, లేకపోతే ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు కొట్టుకోవాలనో ఇటువంటి ప్రయత్నాలుగా ప్లాన్ చేస్తారేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఆయన కూడా బీఆర్ఎస్లో ఉన్నాడు, బీఆర్ఎస్ బయటకు వచ్చి ఇబ్బంది పడ్డాడు, మళ్ళీ ఈ విధంగా వచ్చాడు. ఈరోజు ఆయన కాంగ్రెస్ పార్టీలో ఒక కీలకమైన వ్యక్తిగా ఉన్నాడు పొంగులేటి, మినిస్టర్గా కూడా ఉన్నాడు. మినిస్టర్ స్థాయిలో ఉన్నోళ్ళు ఇటువంటి కొంచెం మాట్లాడేటప్పుడు సమయం పాటించాలి.
అవును.
మొన్న కూడా హైదరాబాదు నగరంలో బీఆర్ఎస్కే ఓట్లు వేశారు.
అవును.
ఎవరు? సీమాంధ్ర వాళ్ళంతా మ్యాక్సిమం.
అవును.
ఎందుకు వేశారంటే స్థానికంగా మనం ఇక్కడంతా వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాము, అప్పటికి కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం లేదు,
అవును. వస్తుందని గ్యారంటీ లేదు. అవును.
నమ్మకం లేదు, బీఆర్ఎస్ వస్తుందని అనుకున్నారు. ఇక్కడ వాస్తవానికి డెవలప్మెంట్ కూడా ఆ విషయంలో మనం కేటీఆర్ను కానీ కేసీఆర్ను కానీ మనం తెలంగాణ వచ్చిన తర్వాత వాళ్ళు చాలా బాగా సిటీ మీద కాన్సన్ట్రేట్ చేశారు.
అందులో హైదరాబాద్ డెవలప్మెంట్ కొంత సీమాంధ్ర ఒప్పుకొని తీరాలి. అవును.
కేటీఆర్ ముఖ్యంగా దేశ విదేశాలన్నీ తిరిగేసి కొన్ని కంపెనీలు పట్టుకొచ్చి పెట్టి చాలా కార్యక్రమాలు చేశారు.
అవును.
దాంతో ఇక్కడ అన్ని మనకు ఫ్లైఓవర్స్ కానీ, మెట్రో కానీ, మెట్రో ఎక్స్టెన్షన్ కానీ ఇవన్నీ కూడా తెలంగాణ బీఆర్ఎస్ హయాంలో జరిగాయి.
వరల్డ్ క్లాస్ సిటీకి ఒక ముద్ర వచ్చింది మనకి.
దానికి మన హైదరాబాద్లో ఎవరైతే అవన్నీ ఆ ఫెసిలిటీస్ పొందుతున్నారో సీమాంధ్రులంతా కూడా బీఆర్ఎస్కే ఓట్లేశారు.
అవును.
ఇప్పుడు అది గుర్తు పెట్టుకోవాలి వీళ్ళు. రేపు మీకు ఆ సీమాంధ్ర వాళ్ళు రేపు ఎలక్షన్స్లో గ్రేటర్ ఎలక్షన్స్ ఉన్నాయి నెక్స్ట్, గ్రేటర్ ఎలక్షన్స్లో మీది ఈ విధంగానే మాట్లాడుకుంటూ పోతే మొత్తం కార్పొరేట్ సీట్లన్నీ కూడా రేపు బీఆర్ఎస్కి వచ్చిన ఆశ్చర్యపోనవసరం మీరు ఇటు ఇంత వీళ్ళు మాట్లాడే మాటలు రేవంత్ రెడ్డికి ఎంత ఇబ్బంది కలిగిస్తాయి, కాంగ్రెస్ పార్టీకి ఎంత ఇబ్బంది కలిగిస్తాయని చెప్పి ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాలి.
అవును. జిహెచ్ఎంసీ ఉన్నాయి. <laughs> అవును. అవును. ఇంకొకటి కూడా సార్, ఇప్పుడు తెలంగాణలో ఎన్టీఆర్కి అభిమానులు ఎక్కువ. ఎగ్జాంపుల్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏ స్కూల్లో ఎదిగాడు? టీడీపీ నుంచి ఎదిగాడు.
అవును
కేసీఆర్ ఏ స్కూల్లో ఎదిగాడు? టీడీపీ నుంచి ఎదిగాడు. అంతేకాదు పాత నాయకులు తలసాని శ్రీనివాస్ యాదవ్, కడియం శ్రీహరి, గంగుల కమలాకర్, తుమ్మల నాగేశ్వరరావు, నామా నాగేశ్వరరావు, ఎల్లు రమణ, ఎర్రబెల్లి దయాకర్రావు, ఇటు చాలా మంది లీడర్స్ సార్.
అవును, వీళ్ళంతా మీరు ఈ చెప్తున్నారు కాబట్టి నాకు ఐడియా వచ్చింది. మీరు ఇంతమంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్లే ఉన్నారు, లీడర్స్గా ఎదిగిన వాళ్ళు. అట్లాంటిది కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎన్టీఆర్ ఘాట్ను తొలగిస్తాననే మాట, అది ఎంత భయంకరమైన మాట అది.
అవును.
ఈరోజు ఇదే బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేటీఆర్ గారికి పెట్టుకున్న పేరు కూడా రామారావు పేరే.
అవును. అవును.
అటువంటి రామారావు సమాధి అది, ఆయన ఘాటు, దాన్ని తీయాలనే ఆలోచన, ఆ ఆలోచన మీ మాట రూపంలో వచ్చిందంటే మీకు ఎంత భయంకరమైన ఆలోచన ఉంది, అది కాంగ్రెస్ పార్టీకి ఎంత నష్టం చేస్తుంది రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. అది వాళ్ళు ఒకసారి పరిశీలించుకోవాలా. రేవంత్ రెడ్డి గారు కూడా వాళ్ళని పిలిపించి మాట్లాడుకోవాలా. ఈ డ్యామేజీ మీకు ఎక్కడ కనపడుతుందంటే రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో దీని ఎఫెక్ట్ కనపడుతుంది. రేపు ఏదైనా సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలు కానీ ఏది కూడా ఆ విషయంలో ఈ ఇంపాక్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద పడుతుంది. దాన్ని జాగ్రత్తగా ఒకసారి పరిశీలించుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, మొన్న ఒక ఆయన ఎమ్మెల్సీ, కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, తెలుగు తల్లి అని ఉందంట రోడ్డుకి, తెలుగు తల్లి ఫ్లైఓవర్, తెలుగు తల్లి ఫ్లైఓవరు అది తీసేసి తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ పెట్టాలి.
చెప్పండి సార్. తెలుగు తల్లి ఫ్లైఓవర్. అవును. <laughs>
ఈ ఆలోచనలు చూడు. ఇప్పుడు మనకు తెలుగుకు సంబంధించి రెండు రాష్ట్రాలు ఉన్నాయి.
అవును.
Telugu common for AP and Telangana.
అవును.
దాంట్లో ఆ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనేది ఎప్పుడో పెట్టారు, నాకు తెలిసి ఒక 30-40 ఏళ్ళు ఉంటుంది తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని, రామారావు గారు ఉన్నప్పుడు అనుకుంటాను.
అవును. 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 అవును.
దాన్ని ఇప్పుడు తీసి తెలంగాణ తల్లి అంటే ఆంధ్ర తల్లి వేరు, తెలంగాణ తల్లి వేరా?
<laughs>
చూడండి, ఇప్పుడు ఆంధ్రాకి తల్లి ఉందా? నాకైతే తెలియదు. ఆంధ్రప్రదేశ్ తల్లి ఉందా? స్టాచ్యూ ఉందా?
లేదు లేదు, అక్కడ క్రియేట్ చేసుకోలేదు.
లేదు, చేసుకోలేదు. కానీ ఇక్కడ తెలంగాణ తల్లి అని పెట్టారు.
ఇక్కడే సింబాలిక్ గా ఒక మాత్రం క్రియేట్ చేసుకో. అవును.
ఆ తల్లికి పెట్టడానికి కూడా కొట్లాడుకుంటున్నారు.
అవును.
కిరీటం పెట్టలేదని ఒక తల్లి అంటారు, బంగారు వేయలేదని ఒక ఆయన అంటాడు, బతుకమ్మ పెట్టలేదని ఒక ఆయన అంటారు.
బతుకమ్మ పెట్టలేదు ఒక.
కనీసం ఆంధ్ర వాళ్ళు ఏం పట్టించుకోవాలి, మాకు ప్రత్యేకంగా ఓ తల్లి ఉండాలను అని ఏం వాళ్ళేం అనుకోలేదు.
అరే ఆంధ్ర తల్లి అంటే ఇప్పుడు తెలుగు తల్లే ఆంధ్ర తల్లే.
తెలుగు తల్లే. ఇప్పుడు అటువంటిది అంటే ఇవన్నీ కొన్ని సున్నితమైన అంశాలు.
సరే, అయినప్పటికీ సార్.
వీటిని మీరు ఎందుకు ఈ సున్నితమైన అంశాలను టచ్ చేస్తున్నారు?
అవును, కేవలం ఎమోషనల్ టచింగ్ కదా సార్ ఇది.
ఈ సున్నితమైన అంశాలను టచ్ చేయటం వల్ల ఏమవుతుందంటే రేపు భవిష్యత్తులో మీకు ఇబ్బంది. బీఆర్ఎస్ వాళ్ళు కూడా అటువంటి పని చేయలేదు. తెలంగాణ కోసం కొట్లాడి, ఆంధ్రులతో ఫైట్ చేసి కొట్లాడి, పోట్లాడి తిట్టి తెచ్చుకున్నారు తెలంగాణ. అటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా ఇటువంటి సున్నితమైన అంశాలను ఎక్కడ టచ్ చేయలేదు తెలుసా?
అవును.
మీరు ఎందుకు టచ్ చేస్తున్నారు? బోటా బోటీన కింద మీద ఆ 10 ఏళ్ల బీఆర్ఎస్ వ్యతిరేకతతో
అంటే సెంటిమెంట్ ఆధారంగా బతుకుదామని ఆలోచించే కొద్ది మంది తప్ప సార్.
గెలిచారే కానీ మీరేమో సాలిడ్గా మీరు 100% వ్యతిరేకతతో వచ్చి మీరు ఇక్కడ సాలిడ్గా ఏమి 80% 90% సీట్లతో ఏం గెలవలేదు కదా కాంగ్రెస్ పార్టీ.
అవును.
ఎందుకు ఈ సున్నితమైన అంశాలను టచ్ చేస్తారు, దీని గురించి మాట్లాడతారు? దీనివల్ల ఏమవుతుందంటే సమాజంలో ప్రజల్లో కొన్ని వర్గాలు కాంగ్రెస్ పార్టీకి దూరం అవుతాయి. సీఎం రేవంత్ రెడ్డి గారైనా ఇప్పటికైనా ఇటువంటి సున్నితమైన అంశాలను కానీ వీటిని మీ పార్టీ నాయకులు కానీ మంత్రులు కానీ మాట్లాడకపోవడమే కాంగ్రెస్ పార్టీకి మంచిది.
Thank you sir. Thank you sir.
Thank you sir.